కానీ స్త్రీల్లో పురుషుల్లో ప్రతి ఒక్కరికి ఎవరికైనా హృదయ వాంఛ అన్నది ఉంటుంది. దేవుడు అంటాడు చూడండి, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. ఎప్పుడో తెలుసా? ఎప్పుడు నీ హృదయ వాంఛలు తీర్చుతాడు తెలుసా? చెప్పండి, ఎప్పుడు మన హృదయ వాంఛలు తీర్చుతాడు? మూడో వచనం చూస్తే, యెహోవాందు నమ్మకముంచి మేలు చేయుము. చెప్పండి చెప్పండి, ఎప్పుడు మన హృదయ వాంఛలను దేవుడు తీర్చుతాడు అంటే దేవుని అందు నమ్మకం ఉంచి మేలు చేయాలి, ఎదుటి వారికి మేలు చేయాలి. ఎవరికి? ఎదుటి వారికి మనం ఏం చేయాలి? మేలు చేయాలి. ఎప్పుడైతే దేవుని అందు విశ్వాసం నమ్మకం ఉంచి నువ్వు మేలు చేయటం మొదలు పెడతావో అప్పుడు నీవు యెహోవాందు సంతోషించగలుగుతావు. ఎప్పుడైతే యెహోవాందు నువ్వు సంతోషించగలిగావో దేవుడు నీ హృదయవాంఛలను తీర్చుతాడు. చూసారా? దేని బిడ్డలారా, నమ్మకం ఉంచండి. దేవుని అందు ఏముంచాలి చెప్పండి? నమ్మకం ఉంచండి. మనం నమ్మేది మనుషులను కాదు, మనం నమ్మింది సర్వశక్తి గల దేవుణ్ణి నమ్ముతున్నాం. ఆయనందు నీ నమ్మకము వృధా కాదు, ఆయనందు నీ నమ్మకము వ్యర్థము కాదు, ఆయనందు నీ నమ్మకము దేని బిడ్డలారా నీకు మంచి ప్రతిఫలం తీసుకొస్తుంది. ఆమేన్, హల్లెలూయా. అందుకే అంటాడు ఏమనంటే, నీ హృదయ వాంఛలను తీర్చే దేవుడు. అందరు చెప్పండి, నీ హృదయ వాంఛలను తీర్చే దేవుడు. నాతో మీరు చెప్పండి, మీ హృదయ వాంఛలను తీర్చే దేవుడు అని చెప్పండి మీరు అందరు నాతోటి. నేను మీతో చెప్తాను, మీ హృదయ వాంఛలను తీర్చే దేవుడు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు నమ్ము చూడు దేవుని బిడ్డ, నీ హృదయంలో ఉన్న ప్రతి ఒక్కటి కూడా ఖచ్చితంగా నెరవేర్చే దేవుడు. అది దేని బిడ్డ, దేవుని అందు నమ్మకం ఉంచే వారి జీవితంలో ఖచ్చితంగా జరుగుతాయి.